మంగళగిరి నియోజకవర్గంలో మళ్ళీ అభ్యర్థిని మార్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ముందు కరకట్ట కమల్ హాసన్ అన్నాడు, కమల్ హాసన్ పోయాడు. తర్వాత తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి గంజి చిరంజీవిని తీసుకొచ్చి ఇన్ఛార్జిగా ప్రకటించాడు. మళ్ళీ మార్చాడు, మళ్ళీ ఆళ్ళ రామకృష్ణ, మళ్ళీ గంజి చిరంజీవి. చివరికి ఈసారి మూడోసారిగా ఇంకొక మహిళా అభ్యర్థిని తీసుకొచ్చేసి అభ్యర్థిగా పెట్టడంతో నిన్న మన గంజి చిరంజీవి తెగేడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. దీనికి కారణం ఏంటి? నువ్వు తెలుగుదేశం పార్టీలో నీకు చాలా క్రియాశీలకమైనటువంటి పదవిని ఇచ్చారు ఆ రోజు 2019లో. నీకు అన్ని విధాలుగా లోకేష్ అండదండలు అందించాడు, ఆర్థికంగా కూడా నీకు అండగా నిలబడ్డాడు. అలాంటి తెలుగుదేశం పార్టీని కాదని ఒరే నీటి మీద రాతలు రాసేవాడు మాటలు నమ్ముకొని పోతే ఎట్లా? చివరికి ఎట్లాగే కన్నీళ్ళు మిగులుతాయి. ఇవాళ తెలుగుదేశం పార్టీలో నువ్వు ఉండుంటే మంగళగిరి నియోజకవర్గంలో షాడో ఎమ్మెల్యే అయ్యావు నువ్వు. ఇప్పుడు సోడా కొట్టుకునే ఎమ్మెల్యే అయ్యావు నువ్వు. మొన్న ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలికావు. ఎక్కడ మొన్న ఏదో చేనేత కార్మిక సంఘం మీటింగ్ ఒకటి పెడితే అక్కడికి వెళ్ళి వనభోజనాలు మీటింగ్ పెడితే బీసీలని గుండెకాయ jagan, బీసీలని అట్లా పెడతాడు ఇట్లా పెడతాడు అన్నావు. మరి ఇప్పుడు ఏం చెప్తావురా? ఇప్పుడు ఏం చెప్తావు? నువ్వు ఏడిస్తే ఎవరు పట్టించుకుంటారు నిన్ను? సొంత చెల్లెళ్ళు ఏడుస్తుంటేనే పట్టించుకునే వాళ్ళు లేక దిక్కు దివానా లేదు. గుడ్డలు పెట్టుకునే గంజిలాగా గుంజి పడి అవతల పడేశాడు నిన్ను. నీకు దరిద్రం ఎక్కడ పట్టిందో చెప్పనా? ఇదిగో ఇదిగో వీళ్ళు ఫస్ట్ ఆళ్ళ రామకృష్ణారెడ్డి మీద కన్నేశారు, భస్మం. సెకండ్ నీకు ఇదిగో బొకే, సిగ్గు లేకుండా పోయి బొకే తీసుకున్నావు వీళ్ళ దగ్గర నుంచి. ఈ దంపతులు కన్ను పడితే ఎవడైనా స్మాష్ అంతే, అయిపోవాల్సిందే. కాబట్టి తెలుగుదేశం పార్టీ బీసీలకు రాజ్యాధికారం ఇచ్చింది. ఎవడైనా ఒక చోట ఒక అభ్యర్థిని మార్చాల్సి వస్తే చంద్రబాబు నాయుడు ఎన్ని ఈక్వేషన్స్, ఎన్ని క్యాలిక్యులేషన్స్ వేసుకొని అసలు అక్కడ అభ్యర్థిని ఎట్లా శాంతపరిచి చెప్పి తప్పనిసరి పరిస్థితి అయితే మారుస్తాడు. ఇదేంద్ర నాయన బటన్ నొక్కినప్పుడు ఫస్ట్ ఒకసారి ఆళ్ళ రామకృష్ణ బటన్ నొక్కాడు, తర్వాత నీది నొక్కాడు, తర్వాత మళ్ళీ ఆళ్ళ రామకృష్ణ, మళ్ళీ నీది, ఇప్పుడు మీరు ఇద్దరు కాదని చెప్పేసి ఇంకొక ఆమెను తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. అంటే కూరలో కర్రేపాకు కూడా కింద కూడా నేను చూడలే, చెట్టుకు రాలిపోయినటువంటి వేస్ట్ ఆకు లెక్కను తీసి పడేశాడు. నీకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చి ఆర్థికంగా అండగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సున్నం పెట్టి, అన్నం పెట్టినట్టుకు సున్నం పెట్టి కన్నాలేసేవాడు పక్కన చేరావు. ఇప్పుడు నీ కన్నీళ్ళే మిగిలాయి. ఇప్పుడు పోయి చెప్పు, మొన్న ఎక్కడ వనభోజనాల్లో మాట్లాడావు కదా, ఈరోజు దమ్ముంటే మాట్లాడు. ఇప్పుడు చెప్పు, jagan బీసీలకు రాజ్యాధికారాన్ని అందించడంలో ముందుంటాడని ఇప్పుడు చెప్పు, చేతనైతే నీకు. సిగ్గు లేకపోతే సరే. మొత్తం మీద కూరలో కరేపాకు కంటే దారుణంగా వాడి పడేశాడనమాట మన గంజి చిరంజీవిని. శభాషమ్మ, నీకు ఎట్నే జరగాలి. అన్నం పెట్టినోడికి సున్నం రాస్తే ఇట్లాగే ఉంటుంది.